హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లోకి chamadumpala pulusu చేశాను. ఆ రెసిపీని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్కి అంటే వంట త్వరగా అవ్వాలి కాబట్టి నేను ముందు రోజు ఈవినింగే చామదుంపల్ని శుభ్రంగా వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చి చల్లారిన తర్వాత చామదుంపల్ని పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఈరోజు నేను చామదుంపల పులుసులో ఎగ్స్ కూడా వేస్తున్నాను. అందుకని ఎగ్స్ని కూడా ముందు రోజు ఈవినింగే బాయిల్ చేసి చల్లారిన తర్వాత పీల్ చేసుకుని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ని కూడా వేసి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి దోరగా ఫ్రై చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మార్నింగ్ కర్రీలో యాడ్ చేశాను. ఇలాంటి ప్రిపరేషన్స్ అన్నీ మనం ముందు రోజు ఈవినింగే చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం వంట చాలా సులువుగా, త్వరగా, టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు కొద్దిగా చింతపండుని వాటర్లో వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన చామదుంప ముక్కల్ని, ఎగ్స్ని కూడా బయటకు తీసి పెట్టుకుంటే మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసే టైంకి కొద్దిగా కూలింగ్ తగ్గుతాయి. మార్నింగ్ నేను వంట చేసేటప్పుడు నాకు కొద్దిగా టైం ఉంది అనిపిస్తే నేను కర్రీ సిమ్లో పెట్టేసి వాషింగ్ మిషన్ ఆన్ చేయడం కానీ, కొద్దిగా క్లీనింగ్ పనులు కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. తక్కువ టైం ఉంది అనిపిస్తే కనుక నేను స్టవ్ దగ్గరే ఉండి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఫాస్ట్గా వంట కంప్లీట్ చేసేస్తాను. అంటే ఎగ్జాక్ట్గా నేను వంట 6:15 ఆ టైంకి కనుక స్టార్ట్ చేస్తే నాకు అరౌండ్ 7 o'clockకి వంట ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, చూపిస్తున్నాను, ఆయిల్ మొత్తం కూడా సెపరేట్ అవుతుంది. అంటే చామదుంపలు ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చామదుంపల్లో జిగురుతనం ఉంటుంది కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇక మనం ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో మనం ఉప్పు, కారం, చింతపండు పులుసు ఈ మూడు మాత్రమే యాడ్ చేస్తాము. అల్లం వెల్లుల్లి కానీ మసాలాలు ఏమి యాడ్ చేయము. అయినా కూడా కర్రీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కూర మగ్గడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఉప్పు, కారం, చింతపండు పులుపు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అలా ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ చల్లారిన తర్వాత టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది. దీంట్లో వాటర్ కూడా కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మనం ఎంత పల్చగా దింపినా సరే తర్వాత కర్రీ చిక్కబడుతుంది. కుక్కర్ మూత పెట్టే ముందు ఒకసారి ఉప్పు, కారం, పులుపు కూడా చెక్ చేసుకుని ఇంకేమైనా పడతాయనిపిస్తే మళ్ళీ మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఆల్రెడీ దుంపలు ఉడికినవే కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది.
ప్రెషర్ కుక్కర్ స్టీమ్ చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chamadumpala pulusu రెడీ అయిపోయినట్టే. ఓన్లీ chamadumpala pulusu చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇదే ప్రాసెస్ చేసుకుని ఎగ్స్ వేసుకోకుండా ఉంటే సరిపోతుంది. నేను ఈ చామదుంపల పులుసుని ఇంత పల్చగానే ఉంచుతానండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా చాలా థిక్గా అవుతుంది. ఈ కర్రీని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసుకోవడమే. మరి ఇంత ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని ఈ చామదుంపల పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.